హలో హాయ్ అండి. మనం ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి తోరణం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం అనేసి దారము, అలాగే ఇలా మూడు రకాల పువ్వులు, మీ దగ్గర ఉంటే ఐదు రకాలు తొమ్మిది రకాలు కూడా తీసుకోవచ్చండి. అలాగే కొద్దిగా పసుపు, ఇవి తీసుకొనేసి ముందుగా దారంని తొమ్మిది పో పో పోగులు వచ్చేలాగా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి సపోర్ట్గా ఇలా పెట్టుకొనేసి ఇప్పుడు దారంని వచ్చేసి ఇలా తొమ్మిది వచ్చేదాకా పెట్టుకుందామండి. తొమ్మిది కరెక్ట్గా ఉండాలండి. ఇలా వేసుకున్నప్పుడు అటుపక్క నుంచి ఇటుపక్క రెండు పక్కల వేస్తాం కదండి, అందుకనేసి టూ కౌంట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇటు పక్కకే ఆఫ్ చేయాలి, ఎందుకంటే లేకపోతే పది అయిపోతుంది కదా, అందుకనేసి మనం తొమ్మిదికే చాలు కాబట్టి ఇప్పుడు మనము దీన్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు దీనికి మనం పసుపు అప్లై చేసుకోవాలి. ఇందులోకి పసుపు వేసుకునేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీనికి బాగా పట్టిద్దామండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి వచ్చేసి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము ఇలా రోజ్ పెట్టుకుందాము. ఇలా రోజ్ పెట్టుకునేసి దీనిని ఇలా మామూలుగా పూలు కట్టినట్టు వేయకూడదండి ముడులు, మామూలుగానే ఇలా చుట్టేసిన తర్వాత ఇలా గంట వేసుకోవాలి. ఇలా గంట వేసుకోవాలి. ఇప్పుడు ఇదొకటి ఇలా తొమ్మిది వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇది అమ్మవారికి ఎంతో ఇష్టం అండి గన్నేరు పువ్వు, అందుకనేసి దీంతో ఇలా వేస్తున్నాను నేను. ఇలా ముడుపు వేసుకోవాలి. మామూలుగా మనము అది పూలు కట్టినప్పుడు వేస్తాం కదా, అలా వేయకూడదు, ఇలానే వేసుకోవాలి. ఇలా ఇంకా రెండు అయినాయి కదా. ఇప్పుడు నేను తులసి వేస్తున్నానండి. తులసి కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకనేసి నేను ఇలా మూడు రకాలు తీసుకున్నానండి. ఇప్పుడు నాకు ఇలా దొరికినాయి కాబట్టి ఇలా తీసుకున్నాను. మీకు ఎక్కువ దొరికితే దాంతోనే చేసుకోవచ్చు, మీ అనుకూలం అండి అది. మామూలుగా వాళ్ళు ఇలా చెప్పారు, మేము ఇలా చేయాలి, మేము కూడా అలాగే చేయాలనేసి చేయకూడదు. మనకు ఉన్న దానిలో సంతృప్తిగా చేయాలి. అలా అనేసి అమ్మవారికి అన్నీ చేయాలనేసి మనం అప్పు చేసి చేసి ఏం మనకి ఫలితం ఉండదండి. మనకున్న దాంట్లో మనం ప్రీతిపరంగా ప్రీతికరంగా చేసుకోవాలి. అంతేగాని మనకు లేనివి బయట అప్పు చేసి కొన్నా కూడా మనం మన కష్టమే కన్నా మనకి సుఖం తీసుకురావాలి. అంతేగాని అమ్మవారి పూజ చేస్తే మనం కష్టం తెచ్చుకోకూడదండి. అందుకనేసి మనకున్న దానితో మాత్రమే చేసుకోవాలి. చూడండి, ఇలా కట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా తొమ్మిది ముడులు వేసుకోవాలండి. ఇలా తొమ్మిది వేసేసుకోవాలి. మనకి మనం ముందు ఎలా చేస్తామో, మనం ముందు అమ్మా నాన్నలు ఎలా చేస్తూ అంటారో అలాగే చేసుకోవాలి మనము. ఇప్పుడు ఏందో యూట్యూబ్లో వచ్చిందనేసో లేకపోతే బయట వాళ్ళు బాగా చేస్తున్నారనేసి మనం బాగా చేయాలనేసి అలా ఏం లేదండి. మనం ముందు ఎలా పాటిస్తుంటే అలా చేసుకోవాలి అంతే. ఇలా మామూలుగా అన్నీ చేయాలి, అదే చేయాలి, వాళ్ళు చేసినట్టే మేము చేయాలని ఎప్పుడు అనుకోకూడదు. మనకి మనకు నచ్చినట్టు మనకు మనకు దేవుడు ఎలా అనుకూలిస్తే అలా చేసుకోవాలి అంతే. ఇలా అన్నీ కట్టుకున్నాం కదండి. తొమ్మిది తొమ్మిది వేసుకోవాలండి. తొమ్మిది గ్రంథులు అంటారు దీన్ని. ఇలా వేసుకోవాలి. మనం కౌంట్ చేసుకుందాం ఇప్పుడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అయిందండి. ఇప్పుడు లాస్ట్ తులసి వేసుకుందాము, సరిపోతుంది. చూడండి, ఇలా వేసుకొని మన ఇంటికి వస్తారు కదా, తాంబూలం ఇచ్చినప్పుడు కూడా దీనిని ఇవ్వాలండి. అలాగే మనం పూజ చేసినప్పుడు మనం పూజ చేసిన తర్వాత దీన్ని మన చేతికి కట్టుకోవాలి. మొదట అమ్మవారికి సమర్పించి తర్వాత మనం కట్టుకొని మన ఇంటికి తాంబూలంకి తీసుకునే వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఇలా రెడీ చేసుకోవాలండి.